పాకా సురేష్ కుమార్ అను నేను కడప నగరపాలక సంస్థ యొక్క 40వ డివిజన్ సభ్యుడిని, మేయర్ అయినందున భగవంతుని మీద ప్రమాణం చేసి నేను శాసనం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగమునకు నిజమైన విశ్వాసమును మరియు భక్తిని చూపుతాను. నేను భారతదేశం యొక్క సార్వభౌమత్వమును మరియు అఖండతను కాపాడుతాను మరియు నేను ప్రవేశించున్న పదవి యొక్క విధి నిర్వహణ విధేయతతో నిర్వహించదనని ప్రమాణం చేయుచున్నాను.
ఆయన అందరూ రండి సార్, లేడీస్ జెంట్స్. మా లేడీస్ కూడా రండి ఒకసారి.
క్రీస్తు పేరట నీ ప్రియ కుమారుడు పాకా సురేష్ గారిని గణపరుస్తున్నాం. ఈ దినం ప్రభా మీరు ఎన్నుకున్నందుకే ప్రజల పక్షంగా ప్రజలతో పరిపాలన మంచి చేయడం.
అనివార్యమైన ఈ మేయర్ ఎన్నికల్లో తప్పనిసరి పరిస్థితుల్లో ఈ మేయర్ ఎన్నిక ఏర్పడింది. ఏర్పడినప్పుడు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి గారి సహకారంతో మన జిల్లా అధ్యక్షుడైనటువంటి రవీంద్రనాథ్ రెడ్డి గారు.